కాదు మేడం, మేడం మేము అడిగేదానికి మేము అడిగేదానికి సమాధానం చెప్పు ఫస్ట్ మేడం.
చైర్మన్ గారు, ఒక్క నిమిషం మేడం. మేడం, ఒక్క నిమిషం మేడం. ఆ కౌన్సిలర్ ఎవరో చెప్పు, పేరు చెప్పండి.
నువ్వు ఊరికే కూర్చో, ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు, ఎక్కువ మాట్లాడుతున్నావు, కూర్చో. నువ్వు కౌన్సిలర్, అవసరం ఉన్నంత మాట్లాడు, అవసరం ఉన్నంత మాట్లాడు. ఏం పని నీకు ఇక్కడ? నువ్వు ఏం పని? నువ్వు ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం పని నీకు? కూర్చోమ్మా, సీటు. నువ్వు కూర్చో, సీట్ కాడ కూర్చో, సీట్ కాడ కూర్చో.
అందరికీ నమస్కారం. నాకు నాకు ఈ అవకాశం ఇచ్చిన నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, మన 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 దేవులపల్లి లక్ష్మీదేవి గారికి సర్వదా రుణపడి ఉంటాం.
ఎన్ని ఎన్ని వాయిదాలు ఎన్ని వాయిదాలు?
సమస్యలు పరిష్కరించని చైర్మన్, సమస్యలు పరిష్కరించని చైర్మన్.
అధికా అధికారం లేని చైర్మన్ వాయిదా వేయడానికి హక్కు లేదు. హక్కు వాయిదా వేసే హక్కు చైర్మన్ లేదు.
వాళ్ళకు మెజారిటీ
వాయిదా వేసే హక్కు చైర్మన్ లేదు.
వాళ్ళకు మెజారిటీ కౌన్సిలర్లు లేకున్నా, దాని గురించి డిస్కషన్ లేకుండా, ఏ కౌన్సిలర్ అయితే వాళ్ళకు ఆ కైలు అడిగినారో స్పష్టత ఇవ్వకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దిగి వెళ్ళిపోతున్నారు. కొంతమంది కౌన్సిలర్లు మాకు చైర్మన్, మీకు కాదంటారు. ఎవరికి చైర్మన్ ముందు డిసైడ్ చేయండి. ప్రొద్దుటూరుగా ఆమె చైర్మనా కాదా? కౌన్సిలర్లందరికీ నలభై ఒక్క మందికే, లేకపోతే ఇద్దరు ముగ్గురికేనా? ఇద్దరు ముగ్గురికి ఎట్లా ఎట్లయితే చైర్మన్ దిగిపోవాలి. ఎందుకు ఆమె చైర్మన్? మెజారిటీ కౌన్సిలర్ ఉంటేనే చైర్మన్ ఆమె. మెజారిటీ కౌన్సిలర్ లేనప్పుడు ఆమె చైర్మన్ కాదు. ఒకరికే చైర్మన్, ఇద్దరికే చైర్మన్ అని ఆమె పిలుచుకొని పోతున్నారు, ఎత్తుకొని పోతున్నారు. ఏమది మున్సిపాలిటీనా ఇంకేమన్నా? ఇది చేపల మార్కెట్ ఉన్నట్టుంది.
అలాంటప్పుడు రాజీనామా చేయమను.
పోయినసారి
ఆయమ్మను చేత కాకపోతే రాజీనామా చేయమను.
పోయినసారి గత మీటింగ్ లో కూడా వాయిదా వేసి వెళ్ళిపోయినారు.
ఏదన్నా
ఈసారి కూడా మీటింగ్ లో వాయిదా వేసి వెళ్ళిపోతే ఏ విధంగా ఇది చేస్తారు? ప్రజల సమస్యలు ఎవరు తీర్చాలి? ఎవరు ఎవరితో మాట్లాడాలి?
అమ్మా, కొంచెం రండి అమ్మా.
ఇన్ని రోజులు వాళ్ళకి ఇష్టమైన అంశాలు పెట్టి మరీ జరుపుకున్నారు.
కమిషనర్ కమిషనర్ సార్, మీటింగ్ చెప్పండి సార్.
ఇప్పుడు అట్లా కుదరదని, ఎదిరించే వాళ్ళు వచ్చినారని చెప్పి ఇప్పుడు భయపడి పారిపోతున్నారు.
కమిషన్ మీటింగ్ చెప్పండి.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthaను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.